ఆదికాండము ఒకటవ అధ్యాయము పదవ వచనం. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను. సృష్టి కార్యములో మూడవ దినము దేవుడు చేసిన పని, ఆరిన నేల లేకుండా భూమి నిండా నీళ్లున్నాయి. అయితే దేవుడు జలములు ఒకచోటనే చేర్చి ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టాడు. కూర్చబడిన నీటికి సముద్రం అని పేరు పెట్టాడు. ఆరిన నేల మీద ఆహారానికి అవసరమైన చెట్లన్నీ సృజించాడు. వాటి ద్వారా మన శరీరానికి ఆరోగ్యం, అందము అనుగ్రహించబడుతుంది. అయితే మన ఆత్మకు ఆహారము దేవుని వాక్యమే. దానికి తోడుగా మరొక ముఖ్యమైన ఆహారము యేసు శరీరము, రక్తము. దాన్ని పొందుకున్నవాడు జీవాన్ని పొందుకున్నట్లే. సృష్టిలోని మొదటి రోజు చీకటనే పాపంలో ఉన్న మనలోనికి క్రీస్తు తన వెలుగుతో మనల్ని నింపుట. రెండవ రోజు జలములను వేరు చేయుట, అంటే లోకాశలకు వేరై నీటి బాప్తిజంలో క్రీస్తుతో అంటుకట్టబడుట. మూడవ రోజు భూమి మీద ఫలవృక్షాలను మొలిపించుట, అంటే ఆత్మకు ఆహారమైన ప్రభు బలలో పాలు పొందుట. క్రీస్తు యొక్క శిలువ మరణాన్ని స్మరిస్తూ ఆయన చేసిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ బలలో చేయి వేయాలి. గత దినాల్లో చేసిన పొరపాట్లను స్వపరీక్ష చేసుకుంటూ క్షమాపణ కోరుకొని హృదయాన్ని శుద్ధి చేసుకొని యోగ్యమైన రీతిలో పాలు పొందితే యేసుక్రీస్తు జీవంలోనికి మనం ప్రవేశిస్తాం. ఒకవేళ అయోగ్యంగా బలలో పాలు పొందితే రోగానికి, మరణానికి దారి తీయవచ్చు. అయితే రోగానికి, మరణానికి భయపడి బలలో చేయి వేయకుంటే ఆత్మ బలహీనపడి నశించిపోతాం. కాబట్టి పాపాన్ని దూరం చేసుకోవాలి కానీ బలని కాదు. ఆత్మను నింపుకునే ఆహారమే కానీ కడుపు నింపుకునే ఆహారంగా బలని భావించకూడదు. సిద్ధపాటు లేకుండా అనాలోచితంగా ప్రభు బలలో చేయి వేయవద్దు. యోగ్యమైన రీతిలో బలలో చేయివేసి ప్రభు ఇచ్చు జీవాన్ని పొందుకోవాలి. మన జీవితంలో జీవాన్ని పొందుకున్నప్పుడే ఫలాలు ఇవ్వగలం. నిరాకారంగా శూన్యంగా ఉన్న దానిని దేవుడు ఫలాలతో నింపడం ప్రారంభించాడు. ఆ ఫలాలు తిన్న మనం ఆత్మీయంగా ఫలించాలి. అంతేకాదు, మన ఫలభరితమైన జీవితాన్ని చూసిన లోకం మనలాగా ఫలించడానికి ఇష్టపడాలి. మనల్ని బట్టి క్రీస్తు లోకంలో ప్రతిబింబించబడాలి. అలాంటి ఫలభరితమైన జీవితం ప్రభు మనకందరికీ దయచేయునుగాక. Amen. May God bless you.